బెట్టింగ్ యాప్ల భరతం పట్టేందుకు తెలంగాణ సర్కారు సిద్ధమైంది. సిట్టుతో దాని మూలాలను పెకలించేందుకు లోతైన ఇన్వెస్టిగేషన్కి ఆదేశించింది. తొంభై రోజుల్లో బెట్టింగ్ యాప్స్ అంతు చూడాలని నిర్ణయించుకుంది. మరి అంతర్జాతీయ మాఫియాతో లింకులున్న బెట్టింగ్ యాప్స్ను మన చట్టాలతో కొట్టగలమా? సిట్ ఎలాంటి ప్లాన్తో ముందుకు పోతోంది?
బెట్టింగ్ యాప్స్ కేసు తెలంగాణలో పెద్ద సమస్యగా మారింది. ఈ విషయంలో సీరియస్ గా ఫోకస్ పెట్టిన తెలంగాణ సర్కార్ ఐదుగురు సభ్యులతో ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను ఏర్పాటు చేసింది. సిఐడి అడిషనల్ డీజీ ఆధ్వర్యంలో ఈ విచారణ జరగనుంది. తొంభై రోజుల్లో నివేదిక సమర్పించాలని డీజీపీ ఆదేశించారు. ఈ బృందంలో ఐజీ రమేష్ రెడ్డి, ఎస్పీలు Sindhu Sharma, Venkatalakshmi, additional S P Chandrakant, D S P Shankar ఉన్నారు. ఆన్లైన్ బెట్టింగ్ కు సంబంధించిన కేసులు దర్యాప్తు చేసి బెట్టింగ్ ను నిరోధించేలా చర్యలను ప్రభుత్వానికి సూచించనుంది. బెట్టింగ్ యాప్స్, క్రికెట్, క్యాసినో గేములను అందుబాటులోకి తెచ్చి కోట్లాది రూపాయలు దోచుకుంటున్నాయి. దీనిపై అనేక ఫిర్యాదులు రావడంతో హైదరాబాద్లో ఇప్పటికే ఇరవై ఐదు మంది సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు, పంతొమ్మిది మంది యాప్ నిర్వాహకులపై కేసులు నమోదయ్యాయి. ఈ యాప్స్ వల్ల ఆర్థిక నష్టాలు, ఆత్మహత్యలు కూడా ఇటీవల పెరిగాయి. అందుకే ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది.
బెట్టింగ్ యాప్లు కానీ, ఆన్లైన్ బెట్టింగ్ కానీ, ఆన్లైన్ రమ్మీ గేమ్ల పట్ల అప్రమత్తంగా ఉండడమే కాదు, కఠినంగా వ్యవహరించాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దీన్ని నిరోధించడానికి, నిషేధించడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, వీలైతే సిబిసిఐడి కానీ లేకపోతే అధికారులతో సమీక్ష చేసిన తర్వాత ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేసి కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అధ్యక్ష.
సిట్ ముందున్న లక్ష్యాలు తెలంగాణలో బెట్టింగ్ అన్న పేరు వినిపించకుండా చర్యలు తీసుకోవడం. ఇది ఓ రకంగా సిట్కు సవాల్. ఇదంత సులభమైతే కాదు, అలాగని అసాధ్యమూ కాదు. సిట్ బృందం ఆన్లైన్ బెట్టింగ్ కేసులను లోతుగా విచారించి వీటి వెనుక నిర్వాహకులు, ఆర్థిక మూలాలు, సాంకేతిక వ్యవస్థలను గుర్తించాలి. ఈ యాప్స్ చైనా, దుబాయ్, హాంకాంగ్ నుంచి నడుస్తున్నట్లు సమాచారం ఉంది. ఇవి హవాలా, క్రిప్టో కరెన్సీ ద్వారా డబ్బును తరలిస్తున్నాయి. హైదరాబాద్లో ఒక్క కేసులోనే వంద కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్లు పోలీసులు గుర్తించారు. సిట్ ఈ డబ్బు మార్గాలను ఛేదించి నేరస్తులను శిక్షించే ఆధారాలను సేకరించాలి. అంతేకాదు, ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం ఇవ్వడం సిట్ బాధ్యత.